హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మీడియాపై జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఈరోజు జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ర్యాలీగా రావడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్, వర్ధిల్లాలి జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్. జర్నలిస్టుల కలం పడితే కక్ష కడతారా, కక్ష కడతారా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యనారాయణ. ఈ జై యూనియన్ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఇప్పటికే జై యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ సభ్యత్వం తీసుకుని జై యూనియన్లో భాగస్వామ్యం అయ్యారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులు అందరూ ఏకతాటిపైకి వచ్చి జై యూనియన్లో సంఘటితమై ఈ యూనియన్ బలోపేతానికి కృషి చేసి మన సంక్షేమాన్ని కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిద్దామని, జర్నలిస్టుల హక్కులను కాపాడుకోవడానికి మనం ప్రత్యేక స్థానం కల్పిద్దామని అందరూ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. జై యూనియన్.
నా పేరు U V Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని, ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలుపుచేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను, స్వేచ్ఛ హక్కును వినియోగించుకునేందుకు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుపై ఆయన కాలర్ పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళడం అనే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కానీ రకరకాల అన్ని ప్రాంతాల్లో కానీ దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమాలు, భూదందాలు, రాజకీయ అక్రమ పరిస్థితులు చేసేటువంటి దానిని నిజాన్ని నిర్భయంగా తెలియజేసేటువంటి జర్నలిస్టులపై పూర్తిగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రశ్నిస్తే ప్రశ్నించే జర్నలిస్ట్ యొక్క గొంతు నిలిమేస్తారా? లేదంటే కలం పట్టుకున్నటువంటి విలేకరి యొక్క చేతిని విరగొడేస్తారా? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేదా? బా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు అదేవిధంగా అక్రమాలపై ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంపై ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వార్త రాశారనే ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్ ఇంటిపై ఇంటి పక్కన వెళ్ళి ఇంట్లో సామాన్లన్నీ బయటకు విడిచి చాలా భయంకరమైన పరిస్థితులు సృష్టిస్తున్నారు. అయినప్పటికీ ఈ జర్నలిస్ట్ యొక్క సమూహం ఒక్క ఆంధ్రప్రదేశ్లోని, విశాఖపట్నంలోని, ఆంధ్రలోని, తెలంగాణలో లేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించి విలేకరులందరూ ఉన్నారు. ఈ విలేకరులపై దాడులు జరిగితే ప్రపంచవ్యాప్తంగా కదులుతుంది. అందరూ ఐకమత్యంతో మేము పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల సంక్షేమం కోసం భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను రక్షించుకునేందుకు మేమంతా ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా యూట్యూబ్ జర్నలిస్ట్కి అలాగే మిగతా జర్నలిస్ట్కి తేడా ఏమీ లేదు. జర్నలిస్ట్ అనగానే ప్రజల తరపున ప్రభుత్వానికి సమాచారాన్ని సేకరించి అందించేవాడే జర్నలిస్ట్. యూట్యూబ్ జర్నలిస్ట్కి తక్కువగా లేదంటే పత్రికా journalist, channel journalist, satellite journalist అనే తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు కల్పించాలి. జర్నలిస్టులకు రక్షించేందుకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. అదేవిధంగా జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు మిగతా అన్ని ప్రజలకి ప్రభు ప్రజలకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని జర్నలిస్టుల సంక్షేమానికి సంక్షేమ పథకాలు అందించాలి. అదేవిధంగా లో జరిగినటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అక్కడి నుంచి ర్యాలీగా పాదయాత్రగా తీసుకుంటూ నినాదాలు చేసుకుంటూ జల జనర జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ రాజ్యాంగ హక్కులు కల్పించేటువంటి మీడియా హక్కులను భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను పరిరక్షించాలనే నినాదాలతో ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి వచ్చి వినతి పత్రాన్ని డాబా గార్డెన్స్ ఉన్నటువంటి అంబేద్కర్ సర్కిల్ వద్ద ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్తో పాటు శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు కూడా హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ అన్ని పత్రికల్లోనే పూర్తి.